నాన్న ఎలాంటి సజెషన్స్ ఇచ్చారు సుకృతి, నాకు తెలుసుకోవాలనుంది యాక్టింగ్లో.
ఫస్ట్ సో నేను అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో పెరిగినాను నేను, కానీ సినిమాల మీద అంత నాలెడ్జ్ లేకుండే. సో నేను డాడీని, మా డాడీని అడిగినాను నేను, అంటే ఏం తెలియదు అసలు, నాకు చెప్పలేదు, ఏం చెప్పలేదు, నాకు చెప్పలేదు. సో ఓకే, అందరికంటే ఇప్పుడు సెట్లో అందరికంటే నేను కొంచెం ఇన్ఎక్స్పీరియన్స్డ్గా ఉండే, నాకు అంత నాలెడ్జ్ లేకుండే కదా.
ఓకే.
మా నాన్న కూడా ఏం చెప్పలేదు. So I'll go with the flow అని అట్లనే స్లోగా స్లోగా నేర్చుకున్నాను.
So he did not say any suggestions, ఏమీ ఇవ్వలేదు, నథింగ్. Tabitha గారు, మీరేమైనా sukumar గారికి pushpa two ఇలా తీయండి, ఈ షాట్ ఇలా బాగుంటుంది, ఈ సాంగ్, ఆ పీలింగ్ సాంగ్, ఇవన్నీ వాటికి షార్ట్స్ కంపోజిషన్స్ ఇలా ఉంటే బాగుంటుంది అలా ఏమైనా చెప్పారా?
అసలు
ఊరికే అడుగుతున్నా జస్ట్.
చెప్పలేదు చెప్పలేదు ఆయనకు చెప్పే అంత లేదు కానీ, బట్ అంటే ఫీలింగ్ సాంగ్ అని కాదు కానీ, బట్ హస్బెండ్ వైఫ్ లవ్ మధ్య మాత్రం మొత్తం మావన్నీ కాపీ చేశాడు.
ఓ క్యూట్.
నేను నా మీరు కాపీ రైట్స్ ఇవ్వాలి నాకు అని చెప్పాను నేను.
అవును అవును, నేను చాలా మంది ద్వారా విన్నాను అనమాట మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి కెమిస్ట్రీ అండ్ ఆ క్యూట్ రొమాన్స్ ఏదైతే ఉంటుందో అది చాలా వరకు మనకి pushpa టూలో కూడా వచ్చింది అని.
అవునా?
యా, కాపీ రైట్ మీదే, తీసేసుకోండి.
అంటే ఆ- మరి అ- అందులో కొంచెం మార్చి మార్చి చేశారులేండి. అంటే జనరల్లీ ఏదైనా మాట్లాడాలి అనుకున్నప్పుడు నేను సుక్కుతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి, సర్లే నేను సాయంత్రం వస్తాను కదా మాట్లాడతాను, ఏ నువ్వేం రావు సాయంత్రం, నువ్వు ఇప్పుడే విను అని చెప్పేది అనమాట నేను.
ఆఫ్ కోర్స్,
ఆ- అది అలా పెట్టుకున్నారు కానీ జనరల్లీ అలాగే ఉంటుంది కాన్వర్సేషన్ ఆయనకి నాకు మధ్య.
కరెక్ట్. మా ఇద్దరి మధ్యలో కూడా అలాగే ఉంటుంది. సాయంత్రం నేను మాట్లాడతానని మా ఆయన అంటాడు, నేను సాయంత్రం ప్రీ రిలీజ్ తర్వాత ఇంటికి వెళ్తాను, అప్పటికల్లా ఆయన పడుకుంటాడు, పొద్దున్న నేను లేచేసరికల్లా ఆయన వెళ్ళిపోతాడు.
అలాగే ఉంటుంది Yeah.
అందుకని మా సంసార జీవితం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సాఫీగా నడుస్తుంది.
మాది కూడా అలాగే అనుకోండి.